వెంక ఉన్నాడు చెరుకు పూల దేవుడు, చెరువెంక ఉన్నాడు చెరుకు పూల దేవుడు, నాకు శరీరాడయో అందమైన దేవుడు, నాకు శరీరాడయో అందమైన దేవుడు, నాకు శరీరాడయో, నాకు శరీరాడయో అందమైన దేవుడు, అందమైన దేవుడు. కచ్చకాయ కన్నుది కైలా ఏటవుతల ఏ పమాను వంజయ్య వెర్రటోడే వన్నె కాడు, వెర్రటోడే వన్నె కాడు వంజయ్య వెళ్ళకు రెండుంగురాలు. ఏటవుతల ఏ పమాను వంజయ్య ఎర్రటోడే వన్నె కాడు, ఎర్రటోడే వన్నె కాడు వంజయ్య ఎడురల్ల ఉంగురాలు, ఉంగురాళ్ళ చెయ్యి వీణ పాల పిట్ట వంజయ్య పట్టబోతే తేలుగొట్టే, పుట్టవీణ పాల పిట్ట వంజయ్య పట్టబోతే తేలు. నన్నిచ్చిరి జనులంతా ముచ్చటాడకుండా చేసిరి, ముసలోనికి నన్నిచ్చిరి జనులంతా ముచ్చటాడకుండా చేసిరి. వయసోని కిచెన్ ఉంటే ఒక పిల్ల తల్లి నవ్వుదు, వయసోని కిచెన్ ఉంటే ఒక పిల్ల తల్లి నవ్వుదు, వస్తుంటే పోతుంటే ఒక ఇంటి దానవుదు, ముసలోనికి నన్నిచ్చిరి ఈ జనులంతా ముచ్చటాడకుండా చేసిరి.
అక్క నమస్తే.
నమస్తే.
అక్క చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
బిజినపల్లి నుంచి.
బిజినపల్లి. ఏం పాటలు పాడతారు?
పల్లె పాటలే.
పల్లె పాటలు, జానపద గీతాలు, ఇంకా ఏమన్నా?
జానపద గీతాలు. ఇప్పుడు కొంచెం కొంచెం.
అక్క, ఈ సంగీతం నేర్చుకున్నారా లేదంటే మీరు ఓన్గా ఇంట్లో పాడుకునే పాటలు?
ఇంట్లో పాడుకున్నాం.
చేన్లల్లో అట్లా పాడిండ్రా ఎప్పుడన్నా? ఓకే అక్క, మీకు తెలిసిన చక్కటి జానపద గీతాన్ని పాడండి.
ఎర్రజిర వినదారమో ధరణికి మన బేరమో, ఎర్రజిర వినదారమో ధరణికి మన బేరమో. ఓమ్మ ఓమ్మ ఓమ్మకేమన్నాయనో మల్లెపూల శంసారము, ఓమ్మకేమన్నాయనో మల్లెపూల శంసారము. పచ్చదిర వినదారమో ధరణికి మన బేరము, పచ్చదిర వినదారమో ధరణికి మన బేరము. ఓమ్మ ఓమ్మ ఓమ్మకేమన్నాయనో మల్లెపూల శంసారము, ఓమ్మకేమన్నాయనో మల్లెపూల శంసారము. నల్లది రవిన దారము ధరణికి మన బేరము, నల్లది రవిన దారము ధరణికి మన బేరము. ఓమ్మ ఓమ్మ ఓమ్మకేమన్నాయనో మల్లెపూల సంసారము, ఓమ్మకేమన్నాయనో మల్లెపూల సంసారము.
అద్భుతం, చాలా చక్కగా పాడారు. ఏదక్క ఎర్ర పూల మీద బాగుంది సాంగ్, చాలా బాగుంది.
ఇంకా.
తెల్ల తెల్ల సిరన్నాది అంచున మల్లె ముగ్గున్నది, తెల్ల తెల్ల సిరన్నాది అంచున మల్లె ముగ్గున్న, అంచున మల్లె మొగ్గున్నది కొంగున కోడి పుంజున్నది, వంచున మల్లె మొగ్గున్నది కొంగున కోడి పుంజున్న, కొంగున కోడి పుంజున్నది సీల రోజు బిల్లున్నది, కొంగున కోడి పుంజున్నది సీల రోజు బిల్లున్న. హంసరో జాలి కిడుగు జాలి కొంగు, హంసరో జాలి కిడుగు జాలి కొంగు. నల్ల నల్ల సిరున్నది అంచున మల్లె మొగ్గున్నది, నల్ల నల్ల సిరున్నది అంచున మల్లె మొగ్గున్న, అంచున మల్లె మొగ్గున్నది సిగల రోజు బిల్లున్నది, అంచున మల్లె మొగ్గున్నది సిగల రోజు బిల్లున్న, సిగల రోజు బిల్లున్నది కొంగున కోడి పుంజున్నది, సిగల రోజు బిల్లున్నది కొంగున కోడి పుంజున్న. హంసరో జాలి కిడుగు జాలి కొంగు, హంసరో జాలి కిడుగు జాలి కొంగు. పచ్చ పచ్చ సీరున్నది అంచున మల్లె మొగ్గున్నది, పచ్చ పచ్చ సీరున్నది వంచున మల్లె మొగ్గున్న, పచ్చ పచ్చ సీరున్నది వంచున మల్లె మొగ్గున్నది, పచ్చ పచ్చ సీరున్నది వంచున మల్లె మొగ్గున్నది.
ఉన్నది.
హంసరో జాలి కిడుగు జాలి కొంగు, హంసరో జాలి కిడుగు జాలి కొంగు.
సూపర్ సూపర్ సూపర్, చాలా చక్కగా పాడుతున్నావు అక్క. చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి జానపద గీతాలు.
మాయమ్మ ఉయ్యాలో ముసలోనికిచ్చింది ఉయ్యాల, వండింది మాయమ్మ ఉయ్యాలో ముసలోనికిచ్చింది ఉయ్యాల. శుక్రవారము నాడు ఉయ్యాలో సుడివాడే ముసలోడు ఉయ్యాల, శుక్రవారము నాడు ఉయ్యాలో సుడివాడే ముసలోడు ఉయ్యాల.
దివాడే ముసలోడు ఉయ్యాల,
వండింది మాయమ్మ ఉయ్యాలో ముసలోనికిచ్చింది ఉయ్యాల. శనివారము నాడు ఉయ్యాలో చనిపాయే ముసలోడు ఉయ్యాల, శనివారము నాడు ఉయ్యాలో చనిపాయే ముసలోడు ఉయ్యాల.
శనివారం నాడు ఉయ్యాలో చనిపోయే ముసలోడు ఉయ్యాల,
ఆదివారము నాడు ఉయ్యాలో అయిపాయే ముసలోడు ఉయ్యాల, ఆదివారము నాడు ఉయ్యాలు అయిపాయే ముసలోడు ఉయ్యాల.
ఆదివారం నాడు ఉయ్యాలో అయిపోయే ముసలోడు ఉయ్యాల,
ఇడుపున వండ పెడితే ఉయ్యాలో ఇగిలిచ్చే ముసలోడు ఉయ్యాల, ఇడుపున వండ పెడితే ఉయ్యాలో ఇగిలిచ్చే ముసలోడు ఉయ్యాల.
ఇడుపున బండ పెడితే ఉయ్యాలో ముసలోడు ఉయ్యాల,
పాడేలా వండ పెడితే ఉయ్యాలో పారాడే ముసలోడు ఉయ్యాల, పాడేలా వండ పెడితే ఉయ్యాలో పారాడే ముసలోడు ఉయ్యాల.
ఆడేలా ఉయ్యాలో పారాడే
దింపుడు గల్లమ్మ కాడ ఉయ్యాలో దిగులాడే ముసలోడు ఉయ్యాల, దింపుడు గల్లమ్మ కాడ ఉయ్యాలో, దుక్కులాడే ముసలోడు ఉయ్యాల. బొందాల మండ పెడితే ఉయ్యాలో, బొంతడిగే ముసలోడు ఉయ్యాల. బొందాల మండ పెడితే ఉయ్యాలో, బొంతడిగే ముసలోడు ఉయ్యాల. కళ్ళు కంపౌండ్ కాడికి ఉయ్యాలో, కాలొచ్చిన ముసలోడు ఉయ్యాల.
కళ్ళు కంపౌండ్ కాడ ఉయ్యాలో, కాలొచ్చే ముసలోడు ఉయ్యాల. Super super. చచ్చిపోయిన ముసలోడు కళ్ళు కంపౌండ్కి వచ్చిందా? సూపర్, బాగుంది అక్క, చాలా బాగుంది సార్. భయపడకాకు.
వస్త పోత రస్తా రస్తాల చెరుకు తోట మోటెట్ల గటు పిలడో మనసు మాల రెడ్డి, మోటెట్ల గటు పిలడో మనసు మాల రెడ్డి. వస్త పోత రస్తా రస్తాల చెరుకు తోట మోటెట్ల గటు పిలడో మనసు మాల రెడ్డి, మోటెట్ల గటు పిలడో మనసు మాల రెడ్డి. మోటైతే కొడతగాని తోటకు నీళ్లు పెట్ట, మోటైతే కొడతగాని తోటకు నీళ్లు పెట్ట. నీ వీణ పల్టి కొడతనే నల్ల నాగులమ్మ, నీ వీణ పల్టి కొడతనే నల్ల నాగులమ్మ. చిన్నన్న ఇంటి కాడ చిన్నంగా సీటి కొడతా, చిన్నన్న ఇంటి కాడ చిన్నంగా సీటి కొడతా, సీటీల కదిలి రావమో నల్ల నాగులమ్మ, సీటీల కదిలి రావమో నల్ల నాగులమ్మ. వస్త పోత రస్తా రస్తాల చెరుకు తోట మోటెట్ల గటు పిలడో మనసు మాల రెడ్డి, మోటెట్ల గటు పిలడో మనసు మాల రెడ్డి. మోటైతే కొడతగాని తోటకు నీళ్లు పెట్ట, మోటైతే కొడతగాని తోటకు నీళ్లు పెట్ట. నీ వీణ పల్టి కొడతనే నల్ల నాగులమ్మ, నీ వీణ పల్టి కొడతనే నల్ల నాగులమ్మ.
బాగున్నాయి అన్ని కొట్టే పాటలు, సూపర్ ఉన్నాయి.
నాడు దోసే గాని దోసేడన్న దోయపాయ, దోసినోడు దోసే గాని దోసేడన్న దోయపాయ. మాయమ్మల్ల ఇంటి కాడ మంచి మల్లె చెట్టున్నది, మాయమ్మల్ల ఇంటి కాడ మంచి మల్లె చెట్టున్నది. పూలన తెంచియడే నన్నన దోలియడే, పూలన తెంచియడే నన్నన దోలియడే, పూలన తెంచియడే నన్నన దోలియడే, పూలన తెంచియడే నన్నన దోలియడే. మయమ్మల్ల ఇంటి కాడ జమ పండ్ల చెట్టున్నది, మయమ్మల్ల ఇంటి కాడ జమ పండ్ల చెట్టున్నది. పండన తెంచియడే నన్నన దోలియడే, పండన తెంచియడే నన్నన దోలియడే, పండన తెంచియడే నన్నన దోలియడే, పండన తెంచియడే నన్నన దోలియడే.
బాగుంది.
ఒడ్డు వీణా రేడిగా పెట్టి, ఒడ్డు వీణా రేడిగా పెట్టి, గడ్డి కోస్తే గమ్మతి బాబు, ఒడ్డు వీణా రేడిగా పెట్టి.
ఒడ్డు మీద రెడియ పెట్టి, ఒడ్డు మీద రెడియ పెట్టి,
ఒడ్డు వీణా రేడిగా పెట్టి, ఒడ్డు వీణా రేడిగా పెట్టి, గడ్డి కోస్తే గమ్మతి బాబు, ఒడ్డు వీణా రేడిగా పెట్టి. ఓ రూపాయి కల్లారి లోటు, ఓ రూపాయి కల్లారి లోటు, ఓని ముందల ఇయ్యకు బాబు, ఓ రూపాయి కల్లారి నోటు. నీవు తెచ్చిన బొబ్బిలి సీర, నీవు తెచ్చిన బొబ్బిలి సీర, సీర నిండా సిలకలు బావు, నీవు తెచ్చిన బొబ్బిలి సీర, నీవు తెచ్చిన బొబ్బిలి సీర, నీవు తెచ్చిన బొబ్బిలి సీర, చీర నిండా సిలకలు బావు, నువ్వు తెచ్చిన బొబ్బిలి సీర, నీవు తెచ్చిన రత్నాల రేఖ, నీవు తెచ్చిన రత్నాల రేఖ, రైక నిండా రద్దులే బావు, నీవు తెచ్చిన రత్నాల రేఖ. కొత్త కొత్త సాడకులునా, కొత్త కొత్త సాడకులునా, కొంగు వట్టి లాగకు బావు, కొత్త కొత్త సాడకులునా. బాయనక కరెంటు బాయి, కట్టెనక కరెంటు బాయి, బట్టలు ఉతకారావే బావు, కట్టెనక కరెంటు బాయి.
పాటలు పాడుతున్నావు కానీ గుర్తుంది కానీ
జాలి మొయిలి జాలి మొయిలన్నో, నా పానమంతా గాలి గాలి జాలి మొయిలన్నా, జాలి మొయిలి జాలి మొయిలి జాలి మొయిలాలి, నా పానమంతా గాలి గాలి జాలి మొయిలాలి. జాలి మొయిలి జాలి మొయిలి జాలి మొయిలాలి, నా పానమంతా గాలి గాలి జాలి మొయిలాలి. జాలి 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 మొయిలాలి, నా పానమంతా గాలి గాలి జాలి మొయిలాలి. కళ్ళు సీసా పాడుగాను జాలి మొయిలాలి, కడువాడ కొట్టెనమ్మ జాలి మొయిలాలి. కళ్ళు సీసా పాడుగాను జాలి మొయిలాలి, కడువాడ కొట్టెనమ్మ జాలి మొయిలాలి. జాలి మొయిలి జాలి మొయిలి జాలి మొయిలాలి, పానమంతా గాలి గాలి జాలి మొయిలాలి. ఇసుక సీసా పాడుగాను జాలి మొయిలాలి, ఇల్లు చేరాని ఎదమ్మ జాలి మొయిలాలి. ఇసుక సీసా పాడుగాను జాలి మొయిలాలి, ఇల్లు చేరాని ఎదమ్మ జాలి మొయిలాలి. జాలి మొయిలి జాలి మొయిలి జాలి మొయిలాలి, పానమంతా జాలి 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 మొయిలాలి. బీరు సీసా పాడుగాను జాలి మొయిలాలి, బాల బిగ్గరుంటదమ్మా జాలి మొయిలాలి.
బీరు సీసా పాడుగాను ఏముంటది? భలే బిగ్గరుంటది. బాగుంది.